హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి. ఫ్రెండ్స్, మా దగ్గరికి అయితే BS6 Activa bike అయితే వచ్చిందనమాట. ఈ బండి దాదాపుగా ఒక 4 కిలోమీటర్ దూరాన్ని అయితే ఆగిపోయింది. 4 కిలోమీటర్ దూరాన్ని ఆగిపోయి నాకైతే ఫోన్ చేసిండు, బండి అయితే ఇట్లా కర్ర అని సౌండ్ వచ్చి engine అయితే ఆగిపోయిందన్న, ఒకసారి అయితే రా అని చెప్తే నేను పోయి బండి అయితే షాప్ కాడికి అయితే తీసుకొచ్చిన. బండి పరిస్థితి అయితే ఇది ఈ టైప్ అయితే ఉందన్నమాట. బండి కిక్కురాడు మీద కాళ్ళు పెడితే కిక్కురాడు అయితే కిందికి పోవట్లేదు. నేను ఈ బండి పరిస్థితి ఏమైంది ఏం కథ అనేది ఒకటికి రెండు సార్లు అయితే మనం చెక్ చేద్దాము. మీకు కంపల్సరీ లైవ్లో చూపిస్తున్నా. మీకు ఇప్పుడే వచ్చిందనమాట బండి అయితే. షాప్ దగ్గర ఏమేమి పనులు నడుస్తున్నాయి, ఏం కథ, ఈ బండి ఏమైంది ఏం కథ అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. దాంతోపాటు బండి మెయింటెనెన్స్ ఎట్లా చేయాలి ఏం కథ అనేది మీకు అర్థమవుతాడు చెప్తా ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
First of all ఈ బండి అయితే చూడండి, నేనైతే తాళంచే అయితే ఆన్ చేసిన. తాళంచే ఆన్ చేసి ఇప్పుడు ఒకసారి మీకు రీడింగ్ చూపిస్తాను కదా, ఒకసారి రీడింగ్ అయితే చూడండి. రీడింగ్ అయితే 33,845 కిలోమీటర్ అయితే తిరిగింది. ఓకే, ఇప్పుడైతే ఇక్కడ సైడ్ అయితే నేను తాళంచే అయితే ఆన్ చేసిన. ఇక్కడ సెల్ఫ్ అయితే కొడుతున్నా, ఏమీ పని చేయట్లేదు అనమాట. సెల్ఫ్ కొట్టినా కూడా ఏమీ పని చేయట్లేదు. మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. బండి మొత్తం ఇది engine పట్టేసుకుంది అనమాట. ఎందుకంటే బండి రఫ్ అండ్ టఫ్, ఇది 110 cc కాబట్టి 110 cc కాబట్టి ఇది దీన్ని మెయింటెనెన్స్ చేసేది ఏంటి అని అంటే time to time oil change చేసుకోవాలి. లాంగ్ జర్నీ ఏమైనా వెళ్తుంటే ఇంకా ప్రాబ్లం ఏమైంది ఏం కథ అనేది ఒకటికి రెండు సార్లు చూసుకోవాలన్నమాట. నేను ఒకసారి కిక్ రాడ్ మీద కాలు పెడతా చూడండి. కిక్ రాడ్ మీద కాలు పెడితే అసలు మొత్తమే దిగట్లేదు. ఒకసారి చూడండి, నేను మొత్తం కాలు పెడుతున్నా కిక్ రాడ్ మీద, మొత్తం కాలు పెట్టినా కూడా కిందికి అస్సలు పోవట్లేదు. ఒకసారి చూడండి, ఎంత కాలు పెట్టినా కూడా పోవట్లేదు అనమాట. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే ఇంజన్లో ఆయిల్ లేదనమాట. ఆయిల్ అనేది కంపల్సరీ ఎప్పుడైనా మీరు లాంగ్ డ్రైవ్ వెళ్తుంటే ఏ బండి అన్నా ఉండండి మీ దగ్గర కంపల్సరీ అయితే engine ఆయిల్ అయితే చెక్ చేసుకోండి 100%గా. ఈ బండి పరిస్థితి అనేది మీకు ఒకసారి చూపిస్తా చూడండి. నేనైతే కటింగ్ ప్లేయర్ తీసుకొని ఇక్కడ సైడ్ అయితే ఆయిల్ మూత అయితే ఓపెన్ చేస్తున్నా. ఆయిల్ లెవెల్ ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఈ బండి కిర్రని సౌండ్ వచ్చి ఆగిపోయింది అని చెప్పిండు అనమాట. ఇంజన్లో ఆయిల్ లేకపోతే కంపల్సరీగా అయితే engine అయితే పట్టేసుకుంటుంది మొత్తము. ఎందుకంటే పిస్టిన్ పట్టేసుకుంటుంది, దాంతోపాటు కనెక్టింగ్ రాడ్ అనేది జామ్ అయిపోతుంది అనమాట, పట్టేసుకుంటుంది. ఎందుకంటే బండి ఓవర్ హీట్ అయితే కంపల్సరీ అయితే లోపల బేరింగ్ అయితే పట్టేసుకుంటుంది. ఇప్పుడైతే engine ఆయిల్ అయితే చెక్ చేస్తున్నా, దీంట్లో అయితే ఒక చుక్క అయితే లేదు. నేనైతే బండి కూడా వంపి చూస్తున్నాను అనమాట. నాకైతే ఏం కనిపిస్తలేదు. మామూలుగా ఈ యాక్టివాలల్లో ఇట్లా కొంచెం వంపితేనే మనకు ఆయిల్ అనేది కనిపిస్తుంది అనమాట. అట్లా వంపినా కూడా కనిపిస్తలేదు. మళ్ళీ పుల్ల కూడా పెడుతున్నా, పుల్ల కూడా పెట్టి మీకు చూపిస్తాను నేను. పుల్ల పెట్టినా కూడా ఏమవుతుందంటే అసలు ఏమీ లేదనమాట. ఒకసారి చూడండి, నేను మొత్తం దూడ్చి మళ్ళీ పెడుతున్నా, ఒకసారి చూడండి, ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే పెట్టి చూస్తే అయితే అసలు ఆయిలే లేదనమాట. ఇంజన్ ఆయిల్ అయితే మొత్తమే లేదు, మీకు కనిపిస్తుంది కదా, మొత్తమే ఇంజన్ ఆయిల్ అయితే లేదనమాట. సరే ఒక్కసారి మనం ఇంజన్లో మొత్తం మీద ఎంత ఆయిల్ ఉంది అనేది ఒకసారి ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి వెళ్ళి ఆయిల్ బోల్ట్ అయితే ఓపెన్ చేసి ఒకసారి అయితే చూద్దాము. ఎందుకంటే ఏ బండి అయినా పర్లేదు, ఆయిల్ మెయింటెనెన్స్ సరిగా లేకపోతే మాత్రం 100% engine అయితే పోతాయి అనమాట. ఇక టైం టు టైం అనేది ఆయిల్ చేంజ్ చేసుకుంటే ఎంత షోరూమ్ బండి తీసుకున్నా కూడా చాలా లైఫ్ అనేది వస్తుంది time to time oil change చేసుకుంటే. ఆయిల్ చేంజ్ లేకపోతే మాత్రం కొత్త బండి తీసుకోండి, ఏ బండి అయినా తీసుకోండి, కంపల్సరీగా అయితే ఇట్లా ఈ ప్రాబ్లం అయితే వస్తుంది అనమాట. ఇది 2023 మోడల్ బండి అనమాట. ఇది 2023 మోడల్ బండి. కస్టమర్కి అయితే నేను మొత్తము ఈ ఆయిల్ లేదు, మొత్తం అయిపోయిందని చెప్పినుంటే చూసిరా ఎంత ఆయిల్ వెళ్తుందో చూసిరా. బండి మొత్తం వంపినాం అనమాట. మీకు చూసి అర్థమైపోతుంది. సైడ్ స్టాండ్ వేసి వంపినాకనే అంత వెళ్ళిందనమాట. అసలు ఇంజన్లో ఆయిల్ అనేది లేదు, మొత్తం చాలా అంటే చాలా ఘోరంగా అయితే అయిపోయింది అనమాట. నేను కస్టమర్కి అయితే చెప్పిన మొత్తం అయితే engine అయితే పట్టేసుకుంది, ఇంజన్లో అయితే ఒక చుక్క అయితే ఆయిల్ అయితే లేదు అని చెప్పి చెప్పినుంటే కస్టమర్ అయితే ఫస్ట్ అయితే చేపిస్తా అని చెప్పినుండు. చేపిస్తే నేను మంచిగా వీడియో తీసి యూట్యూబ్లో పెడదామని అనుకున్నాను అనమాట. కస్టమర్ మళ్ళీ ఏమంటుండంటే ఈ బండి ఎక్స్చేంజ్ చేసి వేరే బండి తీసుకుంటా అని చెప్పి చెప్పిండు అనమాట. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బండి engine పోయింది, 2023 మోడల్ బండి, ఎవరికన్నా బండి తీసుకోవాలి అని అనుకుంటే ఈ కస్టమరు షోరూంలో ఎంత తీసుకుంటారో ఆ ప్రైజ్కి అయితే ఇచ్చేస్తా. షోరూమ్ వాళ్ళు అయితే 45 ఇస్తామని చెప్పిరంట.
కిక్ మీద కాలు పెట్టి కిక్.
2023 మోడల్ బండి ఇదైతే మొత్తం అయితే engine అయితే పట్టేసుకుంది. ఈ బండి పరిస్థితి అయితే ఇట్లుందనమాట. ఒకవేళ ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీగా అయితే మెసేజ్ అయితే చేయండి. 45,000 షోరూమ్ వాళ్ళు ఇస్తామని అన్నారంట. ఈ బండి మళ్ళీ చేపిస్తే ఒక 10-12 వేలు దాకా అవుతుంది కంపల్సరీగా అయితే.
పట్టేసుకుంది.
engine మొత్తం పోయింది కాబట్టి దాన్ని లెక్కేసుకొని సెకండ్ హ్యాండ్లో బండి 2023 మోడల్ బండి ఎంత వస్తుంది ఏం కదా చూసుకోండి, సరిపోతుంది. ఓకేనా. ఇప్పుడైతే మనమైతే షాప్ కాడ అయితే ఈ లైట్ అయితే ఫిట్ చేసిన ఈ బండికి అయితే రౌండ్ లైట్ అయితే, ఎందుకంటే ఈ టీవీఎస్ బండిది వైజర్ అయితే చాలా రేట్ అయితే ఉందన్నమాట. ఈ ఇప్పుడు మనకి సైడ్ పట్టీలు ఈ డోమ్ అవన్నీ అయితే ఫిట్ చేసి ఈ టైప్ అయితే తయారు చేసిన. ఖాళీ బండి ఈ లైట్ కోసమే వచ్చిందనమాట. ఆ వైజర్కి చాలా రేట్ అవుతుందన్న, నేను అన్ని పైసలు పెట్టలేను, దీనికి ఏమైనా మార్గం ఉంటుందా అని అంటే ఉంటుంది, ఎందుకు ఉండదు, ప్రతి దానికి ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది. దానికి ఒక రౌండ్ లైట్ వేస్తా, రౌండ్ లైట్ వేస్తే సెట్ అయిపోతుంది అని చెప్పి చెప్పిన ఉంటాను అనమాట, అంతే. ఓకే, ఇప్పుడు షాప్ కాడ ఏమేమి పనులు నడుస్తున్నాయో చెప్తా చూడండి. మొత్తం engine బండ్లు అయితే ఉన్నాయి. ఈ టీవీఎస్ సూపర్ ఎక్సెల్ అయితే మొత్తం అయితే engine అయితే పోయింది, మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. టీవీఎస్ సూపర్ ఎక్సెల్ అనమాట, మొత్తం engine పోయింది, engine చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ 3 బండ్లు అయితే ఉన్నాయన్నమాట షాప్ దగ్గర రన్నింగ్లు అయితే. అంటే మీకు జస్ట్ అర్థం కావాలని చెప్తున్నాను అనమాట. ఈ సూపర్ ఎక్సెల్ engine అయితే పోయింది, దీని అయితే ఫుల్ engine అయితే చేస్తున్నా మొత్తము ఈ బండిది అయితే. ఇంకా ఇక్కడ సైడ్ చూస్తే ఈ పాత బండ్లు అయితే మస్తు బండ్లు అయితే చేపిస్తారు, బండ్లకైతే చాలా రేట్ అవుతుందని చెప్పేసి అయితే ఈ బండి అయితే చాలా లాంగ్ నుంచి అయితే వచ్చింది. ఈ స్ప్లెండర్ ప్లస్ అయితే ఇది కూడా engine పోయింది, ఆటోలో అయితే వేసుకొని వచ్చిండు అన్న అయితే. ఇదైతే engine అయితే చేస్తున్నా. ఇది ప్యాషన్ ప్లస్ అనమాట, ఇది కూడా engine పోయింది, ఇది కూడా engine చేస్తున్నా అనమాట. మొత్తం 3 బండ్లు అయితే ఉన్నాయి ఇప్పుడు రన్నింగ్లో. ఇప్పుడు షాప్ దగ్గర engine చేసే బండ్లు అయితే 3 ఉన్నాయి అనమాట.
ఈ స్ప్లెండర్ ప్లస్ లేట్కి ఇవ్వమన్నాడు, 25 తారీఖు అట్లా ఇవ్వమన్నాడు. అది లేట్ అయినా పర్లేదు అన్నాడు. ఈ రెండు అయితే జర అర్జెంట్ ఉన్నాయి. ఈ Super XL and Passion Plus అయితే అర్జెంటుగా ఉన్నాయి అనమాట, చేసేయాలి ఇవి. ఇంకొకటి ఏంది అని అంటే నేను ఒక యాక్టివ్ అయితే తీసుకున్నా, మీకు నేను చాలా రోజుల నుంచి అయితే చెప్దాం అనుకున్నా. ఒకటి యాక్టివా BS6 అయితే తీసుకున్నా, మన బండి ఇక్కడ సైడ్ కనిపిస్తున్నది ఇది. ఈ బండి నేను తీసుకున్నాను అనమాట. అంటే మనకు ఇంతకుముందుకు నేను ప్యాషన్ ప్లస్ ఒకటి తయారు చేసుకున్నా కదా, ఆ బండి అమ్మేసి ఇది తీసుకున్నాను అనమాట BS6. కాకపోతే ఇది కూడా ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం లేకుండా అయితే ఏం తీసుకోలేదు, ప్రాబ్లం ఉంది. అది కూడా బోర్ పోయింది, అది కూడా చూపిస్తాను మీకు నేను. ఎందుకంటే మనకు షాప్ కాడికి ఒక బండి అవసరము అని చెప్పేసి అనుకున్నా. ప్యాషన్ ప్లస్ అయితే రెడీ చేసుకున్నా. అది రెడీ చేసుకున్న తర్వాత మా బావ అయితే అడిగిండు అనమాట, నాకు ఇచ్చేసే బండి, నాకు ఇబ్బంది అవుతుంది, నువ్వేమైనా చేసుకో అని చెప్పేసి అది 15,000 ఇచ్చేసే మా బావ అయితే తీసుకొని పోయిండు. మీకు చూపిస్తా ఒకసారి, మీకు ఆ బండి ఐడియా వస్తుంది. ఈ బండి అనమాట నేను 10,000లో రెడీ చేసుకున్నా. తీసుకున్నది అయితే 3,500కి బండి అయితే. తర్వాత మొత్తం తీసుకున్న వరకల్లా కంప్లీట్గా 10,000లో అయితే రెడీ అయిపోయింది. ఇక మా బావ సొంతం బావనే ఇక 15,000 ఇచ్చి ఆ బండి అయితే తీసుకెళ్ళిండు. ఆ బండి తీసుకెళ్ళిన తర్వాత నేను ఈ యాక్టివ్ అయితే తీసుకున్నా. ఇంకా ఆ పైసలు ఖరాబ్ చేయొద్దు అని చెప్పేసి అందులోకి ఇంకొన్ని పైసలు కలిసి ఈ బండి అయితే తీసుకున్నా. ఈ యాక్టివ్ అయితే తీసుకొని పెట్టుకున్నా. ఇది రిపేర్ అయితే ఉంది. ఇంకా ఏంది అంటే నేను కొంచెం బిజీగా ఉండి నా తన కొన్ని పైసలు అడ్జస్ట్మెంట్ కాక ఇది పైసలు తీసుకున్నాక ఈ బండి తీసుకున్నాక కొన్ని పైసలు అడ్జస్ట్మెంట్ కాక ఈ బండి అయితే పక్కకే పెట్టేసిన. కంపల్సరిగా ఈ యాక్టివ్ వల్ల ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. నేను సెల్ఫ్ కొడుతున్నా, బ్యాటరీ వీక్ ఉంది. కిక్కు కొట్టి మీకు బండి స్టార్ట్ చేసి ఆ బండి ప్రాబ్లం ఏముంది ఏం కథ చెప్తా చూడండి. ఈ బండి engine పోయిందా బోర్ పోయిందా తెలియదు, కాకపోతే స్మోక్ వస్తుంది. నాకు 100% నా మెకానిక్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. కాకపోతే బండి బోర్ పోయింది, బండి బోర్ పోయింది అన్నట్టు నాకు అనిపిస్తుంది. బండి అయితే యాక్టివ్ అయితే మొత్తం ఓపెన్ చేసి engine సౌండ్ అయితే ఇది చూడండి, స్మోక్ అయితే బాగా వస్తుంది అనమాట. తీసుకున్నా, కాకపోతే దీనికి సంబంధించిన వీడియోలు అయితే 100% మీకు క్లియర్గా పెడతా, ఎందుకంటే మన బండే కాబట్టి ఏ టెన్షన్ అయితే ఉండదు. చూడండి స్మోక్ సౌండ్, engine సౌండ్ వినండి ఒకసారి. ఈ రకంగా ఉందన్నమాట యాక్టివ్ అయితే. నేను తీసుకున్న బండి అయితే ఆ ప్యాషన్ ప్లస్ అయితే తీసేసిన. ఓకే, engine సౌండ్ అయితే విన్నారు కదా, ఈ టైప్ అయితే ఉందన్నమాట సౌండ్ అయితే. బండి బాగుంది చూడనీకైతే, కొత్త బండి. ఇది కూడా 2023 మోడల్ బండి అనమాట. ఇది కూడా 2023 మోడల్ యాక్టివ్ అనమాట నేను తీసుకున్నది. ఇది అంటే షాప్ కాడికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నాకు ఇంకో ఐడియా ఏమైంది అని అంటే ఎందుకు తీసుకున్నా అనేది కూడా మీకు నేను క్లియర్గా చెప్తా, ఈ యాక్టివా తీసుకోనికే కారణం కూడా. ఓకే, మీకు సౌండ్ వినబెడుతున్నా అట్లానే engine సౌండ్ అయితే విన్నారు కదా. దీన్ని తీసుకోవడానికి కారణం అనేది మీకు 100% చెప్తా. ఒకసారి స్మోక్ చూడండి ఎట్లా వస్తుందో చూడండి స్మోక్. ఓకే, ఇప్పుడు నేను యాక్టివా ఎందుకు తీసుకున్నా అని అంటే నేను సిటీ బాగా వెళ్తాను అనమాట, హైదరాబాద్ బాగా వెళ్తా సామాన్ని. Bike మీద నేను యూనికాన్ మీద వెళ్తే యూనికాన్ మీద పేర్ పార్ట్స్ అనేది పెట్టుకోవడానికి వస్తలేదు, మన పెద్ద పెద్ద పేర్ పార్ట్స్ ఉంటే తీసుకురావడానికి వస్తలేదు అనమాట, మస్తు ఇబ్బంది అవుతుంది. అందుకోసమని యాక్టివ్ అయితే తీసుకున్నా.
ఎందుకంటే ముందలైతే సామాన్ మొత్తం పడుతుంది, హైదరాబాద్కు పోయి రావచ్చు. టీజీ బండి, టీజీ రిజిస్ట్రేషన్ అయింది, బండి బాగుంది అని చెప్పేసి అయితే పర్లేదు పడి ఉంటుంది, మనకు కూడా అవసరం అని చెప్పేసి ఈ బండి అయితే తీసుకున్నా. ఆ బండి పాత బండి అయింది కదా, పాతది ఓల్డ్ మోడల్ బండి, కస్టమర్లకు ఇద్దామని రెడీ చేసిన. కాకపోతే ఇక కస్టమర్లు తీసుకుపోతురు, మంచిగానే ఉంది, అంతా బాగానే ఉంది. కానీ ఇక సొంతంగా మా బావ అడిగినందుకు ఆ బండి అక్కడ అమ్మేసేసిన. ఇక మా బావకి ఇచ్చేసి యాక్టివ్ అయితే తీసుకున్నా. ఇప్పుడైతే యాక్టివ్ అయితే రెడీ చేయలేదు. 100% యాక్టివ్కి సంబంధించిన వీడియోలు అయితే 100% అయితే ఈ బండికి సంబంధించిన వీడియోలు అయితే ప్రతిది పెడతా. ఒకవేళ బోర్ పోయిందని నాకు అనిపించింది, ఒకవేళ engine కూడా పోయింది అనుకోండి, engine ఫుల్ engine మన ఛానల్లో ఇంతకుముందుకు ఎట్లున్నాయో ఆ రకంగా అయితే తయారు చేసి పెడతా 100%గా. కాకపోతే ఈ బండి చేసుకోవడానికి నా దగ్గర కొంచెం పైసలు లేవు, అందుకని చెప్పేసి బండి అయితే పక్కకెట్టేసిన, ప్రస్తుతానికైతే పక్కకెట్టేసిన. 100% దీనికి సంబంధించిన వీడియోలు అయితే చేస్తా. ఇదైతే 100% దానికోసమైనా పక్కకెట్టేసిన. ఓకేనా, మీకు ఈ షాప్ దగ్గర ఉన్న పరిస్థితి మొత్తం చెప్పిన. ఓకే ఫ్రెండ్స్, ఉంటా.